Thunderstorm alert in Andhra and Telangana. ఏపీకి పిడుగుల హెచ్చరిక, ఈ జిల్లాల ప్రజలకు హై అలర్ట్, అస్సలు బయటకు రాకండి అంటూ వాతావరణ శాఖ లేటెస్ట్ హెచ్చరికలు జారీ చేసిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రానున్న మూడు గంటలలో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరించింది. ప్రజలెవరూ బయటికి వెళ్ళొద్దని కూడా సూచిస్తున్నారు. ఏపీలో వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. రాష్ట్రంలో పలు జిల్లాల్లో వానలు దంచి కొడుతున్నాయి. తాజాగా విపత్తుల నిర్వహణ శాఖ పిడుగులాంటి వార్త చెప్పిందండి. రానున్న మూడు గంటల్లో పలు జిల్లాలలో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని కూడా విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరించింది. వీటికి సంబంధించి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షపాతం పడుతుంది అనే లిస్ట్ అంతా కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు తెలుసుకోవడం కోసం వీడియోని మాత్రం మిస్ అవ్వకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మీరు బ్యాక్ కలర్ సబ్స్క్రైబ్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి విషయాలు ప్రతిరోజు మీరు కూడా తెలుసుకొని లబ్ధి పొందుతూ ఉండొచ్చు. ముఖ్యంగా ఈ వాతావరణ సమాచారం ప్రతిరోజు చెప్పడం కోసం మీరు లైక్ చేస్తే మాకు ఇంకా బూస్ట్గా అవుతుంది. ఇక పాయింట్లోకి వెళ్దాం. మెయిన్ మెయిన్ జిల్లాల వారీగా చూసుకుంటే విశాఖ, విజయనగరం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ జిల్లాల్లోని కొన్ని ప్రాంతంలో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని కూడా ప్రజలకు ఫోన్లకు మెసేజ్లు వస్తూ అప్రమత్తంగా ఉండాలని సూచనలు వస్తున్నాయి. ముఖ్యంగా చెట్ల కింద నిలబడొద్దని హెచ్చరి హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే కాకినాడ కానీ, తూర్పుగోదావరి కానీ, పశ్చిమ గోదావరి కానీ, ఏలూరు కావచ్చు, వీటితో పాటుగా బాపట్ల, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఈ జిల్లాలలో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలకు అవకాశం ఉందంటున్నారు అధికారులు. ఈదురు గాలులు సైతం వీస్తాయని కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వర్షాలు పడే సమయంలో ప్రజలు ఇంట్లోనే అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద ఉండకూడదని, అలాగే ఒకవేళ అదే సమయంలో బయటకు వెళ్తున్నట్లయితే వెళ్ళవద్దని కూడా తెలియజేస్తున్నారు. అలాగే పశు కాపరులు, గొర్రె కాపరులు వీరందరూ కూడా పొలాల్లో నివసిస్తుంటారు కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని, వారి ప్రాణాలకు హాని ఉంటుందని కూడా ఈ తుఫాన్ యొక్క ప్రభావం ముందస్తు హెచ్చరికలతో చెప్తూ ఉన్నారండి. మొత్తానికి రానున్న నాలుగైదు రోజులు ఆంధ్రప్రదేశ్లో మరోసారి వర్షాలు బీభత్సం సృష్టించబోతోంది. అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా ఈ వర్షాలు పలు ప్రాంతాల్లో కొనసాగే అవకాశాలు ఉన్నట్లు ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి.
ఇక మరో కీలకమైన విషయం ఏంటంటే స్కూళ్ళు కూడా ప్రారంభమవడంతో రాష్ట్ర విపత్తుల శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. రాష్ట్రంలో పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్ జారీ అయిన సమయంలో పిల్లలకు స్కూళ్ళు కూడా ఓపెన్ అవుతున్నాయి. రానున్న మూడు గంటల్లో పలు జిల్లాలకు పిడుగులపాటు హెచ్చరికలను రాష్ట్ర విపత్తుల శాఖ జారీ చేసింది. విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, గుంటూరు, పల్నాడు జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో స్కూళ్లకు సెలవులు ఇస్తూ ఉన్నారు. కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో కొన్ని ప్రాంతాలకు మాత్రమే పిడుగులతో కూడిన వర్షాలు, ముఖ్యంగా ఉదయం పది గంటల నుంచి సాయంకాలం సమయంలో పడేటువంటి జిల్లాలకు మాత్రం సెలవు ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలిసింది. ఇక ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల, పల్నాడు, ప్రకాశంతో పాటుగా నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. మిగతా జిల్లాలలో ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు పడతాయి. సాయంకాలం అంటే ఆదివారం సాయంకాలం రాత్రి సమయం వరకు కూడా ఇలాంటి వాతావరణం కొనసాగుతుందండి. ఇక సోమ, మంగళ, బుధవారం వరకు కూడా చాలా ప్రాంతాలలో అరవై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల మేర యొక్క వర్ష గాలులు బీభత్సం సృష్టించే అవకాశం ఉందని కూడా వర్షపాతం తెలియజేస్తున్నారు. ఇప్పటికే ఆదివారంకి సాయంత్రం ఐదు గంటల సమయానికల్లా కోనసీమలో కోవన్ కోనసీమ ముమ్మడివరంలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు తెలియజేశారు. ఇక పల్నాడు గుట్లపల్లిలో అరవై మిల్లీమీటర్లు, నెల్లూరు జలదంకిలో మాత్రం ముప్పై మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. రానున్న వారం రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు భారీ వర్షాలే పడతాయి.